శంకర మహారాజుకి ఏమి చేయు దైవమాయా, నేను ఎట్లా పారితు ఈ వేళ? ఏమి చేయు దైవమాయా, నేను ఎట్లా పారితు ఈ వేళ? ఈవేళ వనములో నా పాతి ఉండేను, ఈవేళ వనములో నా పాతి ఉండేను. క్రూరుడ వడగాని కూల్చేదానని పలికే, క్రూరుడ వడగాని కూల్చేదానని పలికే. ప్రాణానాథుని కొరకు ప్రాణాపానము ఎత్తి, ప్రాణానాథుని కొరకు ప్రాణాపానము ఎత్తి, తోవలో దొంగలు అడ్డమొచ్చిరయ్యా, ఏమి చేయు? ఓ దైవమా, ఓ అన్నలారా, ఎవరు మీరు? నా యొక్క భర్తాని కోసము నేను సత్యానుభవం తీసుకొని పోతుండగా ఈ యొక్క తవ్వకు అడ్డం వచ్చి ఎవరు మీరు?
విడువదాయకు కల్లోలా కాలాయే. ఇప్పుడు బాబామణి విడువనామిప్పుడు కాదామణి ప్రేమగలిగి ఇప్పుడు ఓ ప్రమామణి వచ్చిరే ఓ కాదామణి.
ఏ తమ్మి,
జర తినగలరు రారా.
నాకు అనేకమైన కమ్మటి ఆశ వస్తుంది. నాకు గుడక పచ్చడి ఉన్నట్టు నీ అన్న.
నరసింహపేట
ఓ తమ్మి, అనేకమైన కమ్మటి ఆశ వస్తుంది నాకు.
అన్నా వస్తుందా అన్న?
3 రోజుల పోలేక
అంతేనా అన్న?
ఓ అన్నా,
అది పప్పు చేసే కరువు పడిపోతుంది, పువ్వు పడతలేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అన్న?
ఎటువేటి గుంజుక తినే ఉపాయం కావాలి.
గుంజుకొని తిందాం.
గందేనా?
ఆడవాడ తిరిగి కాళ్ళ మీద పడది పెడుతుంది.
వేరే ముచ్చట లేదు.
కాలు మొత్తం అదిరే.
కాలు మొక్కుదామా మరి? కాలు మొక్కుదాం.
వద్దు, గుంజుక తిన్నా కానీ కాలు మొక్క.
ఏ కాలు మొక్కుదాం అంటే
నేను మొక్క, నేను మొక్క.
నీ దాని మొక్క నీకు బుద్ధి వెళ్తుంది.
వరకు నువ్వు ఆడదాని కాళ్ళే మొక్కవా? ఆడదాని కాళ్ళే మొక్కవా?
ఏ నువ్వు నేను ఏం మాట్లాడకు కానీ నేను మాత్రం మొక్క కానీ ఎటు పెట్టి గుంజుక తింటా.
గంతే అన్న.
నువ్వే గంతే. ఏం మాటలు నువ్వు అడ్డమాట మాట్లాడతా
అన్నా, ఓ అన్నా, మనకు పెక్కు కోపం ఎక్కువైంది, ఆకలి తీర్చాలి ఇప్పుడు yellamma.
ఓమ్మా ఓమ్మా, అన్నం పెట్టవా మాకు?
అన్నమా?
గట్ల మర్యాద కాడితేనే మంచిగా ఉంటుంది. కానీ
రాగుడే
అన్నం కావాలంటే అడవిలో నా భర్తాలుడు ఉన్నాడు.
7 1 2 3 4 5 6 7 ఉన్నాం, ఏడుగురు ఉన్నాం.
ఏడుగురం మేము, ఏడుగురం.
మాకు అన్నం పెట్టాలి.
ఏడుగురు ఉన్నారు కరెక్టే, నేను కాదంటలేను. అడవిలో నా భర్తాలుడు ఆపదలో ఉన్నాడు.
అవు
నా భర్తలను కోసం ఏడంతరాల సత్యాన బోనం తీసుకొని పోతున్నా.
పోతున్నావు.
ఈ యొక్క ఏడంతరాల సత్యాన బోనములకెళ్ళి నా భర్తలను 3 ముద్దలు పెట్టిన తర్వాత మిగతా అన్నం అంతా మీకే పెడతా.
7 బోనాలు ఉన్నాయి కదా, 6 బోనాలు భర్తలు తీసుకుపో.
ఉన్నాయి.
కింది పోన ఉన్న తీసి మాకు పెట్టు.
కొద్ది అన్న కొద్ది ఆగని చెప్తున్నా రాదు. అయితే ఏం చేద్దామంటే నీకు మాకు ఒక్క బోనం వచ్చి మాకు పెడితే ఆ పుణ్యం కూడా మీకే దక్కుతుందా అమ్మ?
ఒక్క బోనం అయినా సరే, 7 బోనాలు అయినా సరే.
నేను చెప్తే ఆ ఒక్క బోనం లేక పెట్టకపోతే మాకు మీ 7 వేలు వస్తాయి ఇక్కడ.
ఒక్క బోనం.
నేను చెప్తున్నాను, ఆ పాపం నీకే తగులుతుంది కదా. ఒక్కరి కోసం 7 బోనాలు తీసుకపోతే ఒక పాదం కోసం మా 7 వస్తాం ఇక్కడ. ఇది అన్నం పెడితే అంత కూడా నీకు పుణ్యం దక్కుతుంది కదా.
అయితే ఆ 7 బోనాలల్లా ఒక్క బోనం అన్నం మీకు పెట్టమంటున్నాం.
నీ భర్త లేచి కూర్చుంటాడు. అవు
మరి ఈ ఒక్క బోనంలోకి వెళ్ళి మీకు పెడితే నాకు పుణ్యం దక్కుతుంటావా?
దక్కుతుంది.
ఓ అమ్మా, ఈ బోనం మాకు పెట్టిండు వాడికి వరకు నీ భర్త చేసి మంచి కూర్చుంటాడు.
ఏ నీ భర్త లేచి ఉరికొస్తాడు ఇప్పుడు.
ఓ అన్నలారా,
నీ మాటలాంటి అటు నమ్ముతున్నావు, నీ మాటలాంటి అటు నమ్ముతున్నావు, మొత్తం దొంగ మాటలే
యో
మీ యొక్క కనులు చూస్తుంటే
మాట్లాడుతున్నావు.
అరే ఊరుకోరా జర మాయగా ఊరుకోరు నువ్వు.
అయ్యో నాకు ఆకలి వారం రోజులు తిండి లేక.
సరే ఓ అన్నా, నీ యొక్క ఆహారం చూస్తుంటే అన్నం తిన్నట్టే ఉన్నావు ఇప్పుడే, కానీ నేనన్నా బదిలాడి అడుగుతా.
నేను తిందామనుకున్నా గూడెం నడిచే ఎవరు ఎప్పుడు గుంజుకొని తిన్నాడు.
ఏమైంది? పెడతావా పెట్టవా?
ఓ అన్నలారా, సరే ఏ విధంగానైనా.
ఆడ తప్పని దానివి, పలికి బొంకని దానివి, మాకు అన్నం పెడితే పుణ్యం దక్కుతుంది.
ఇగో
సత్యాన సత్యమైన రేణుక ఎల్లమ్మ దానవ ధర్మం
ఒకవేళ పెట్టకపోతే ఏం చేస్తారు? ఒకవేళ పెట్టకపోతే ఏం చేస్తారు?
నీ మొగడు నీకు లేవడు, గుంజుకొని తింటాను మేము. ఆకలి
అంతే. అటునైనా పోతాడే ఇటునైనా
అంటే
గుంజుకొని తింటాం.
పోతాడే.
గుంజుకొని తింటాను కూడా సిద్ధంగా ఉన్నాను.
నువ్వు పెట్టు ఓమా, అన్నం పెట్టు.
ఊకే ఆత్మకు తృప్తి చేసుకొని అపరిపుక్కడు పెట్టుకో.
ఏడు కూడా కూర్చుంటావు వీడ, అన్నం పెట్టు.
జై రేణుక మాతాకి.
జై.
నటులేక పెట్టుకున్నా ముట్టలితూ ఇంటాలోనా,
పెట్టకుండా ముట్టరించుడు మేము,
నటులేక పెట్టుకున్నా ముట్టడితూ ఇంటాలోనా,
నదులను పెట్టకుండా ముట్టమించుతున్నాం మేము,
ఆ సరుకునాను ఎట్లా ఓదువే ఓ బామామని,
తరుణను ఎట్లా పోదువే ఓ బామాని,
ఆ సరుకునాను ఎట్లా ఓదువే ఓ బామామని,
తరుణను ఎట్లా పోదువే ఓ తల, ఎట్లా పోదువే ఓ కాకామని, తరుణను ఎట్లా పోదువే ఓ తెలియమని,
గుంజ గుంజర పోనావి పోడు ఓ బంటోలారా,
ఓ బాటోలారా,
గుంజ
గుంజు పోనావి పోడు ఓ బాటోలారా,
అంత కలిసి పోచేయుదాము ఓ బంటోలారా,
పోచేయుదాము ఓ బాటోలారా,
అంత కలిసి పోచేయుదాము ఓ బంటోలారా,
అందరికీ పోచేయుదాము ఓ బాటోలారా,
గుంజ గుంజల పోనావి పోడు ఓ బంటోలారా.
గుంజు పోనావి పోడు ఓ బాటోలారా.
ఒకటే మాట, మర్యాదకు పెడతావా ఎగవాడి గుంజుకు తినవా?
పెట్టవా తినా
ఒక్కటే ముచ్చట చెప్పు, అయినా నేను
ఏ
వా
ముట్టుకోవద్దు.
మన పెద్దన్న బలాదుడు
ఆడు
విన్నావా?
ఎట్లన్నా గుంజుకొని తింటాడు.
ఒంటరి కోట్లకే బిర్రగా బతికినేవాడు.
పెడితేవా మర్యాద పెట్టు, లేకపోతే ఎగవాడి గుంజుకు తింటాం. బస్. నువ్వు ఏడ ఏం చెప్పుడు చెప్ప, ఇక ఊకోం.
కండ్ర రప్పు అంటున్నారు.
అమ్మాయి రెండు ఉంటుండు, ఆ బుక్ ఎక్కువ తింటట్టుండు.
అరే బోనం చూస్తే నాకు కండ్ర రప్పు అంటున్నావురా, బీపీ డౌన్ కావాల్సిన నాకేమన్నా ఏడా జర తీసుకుపోయి చూపిస్తావు.
వస్తావు డాక్టర్ ఊళ్ళే
ఈ బోనం గుంజుదామని చెక్ మీద ఎగిరినా నేను, ఎగిరిన వరకు కండ్ర రప్పు అని ఒకసారి, కానీ జర మస్కులు మస్కులు కూడా అవపడుతున్నాయి నాకు.
చూపిస్తా. ఆకలి కూడా ఉన్నావు కానీ అక్కి అంటుంది మళ్ళీ ట్రై.
ఏ రారాగే
అయితే ఈ యొక్క దొంగలు ఎంత చెప్పినా వింటలేరు కదా. ఆకలి ఉన్న వారికి అన్నం పెడితే పుణ్యం దొరుకుతుంది.
చాలా పుణ్యం ఉంటుంది. మటన్ చెప్పినది అంతా బదనా వెనుక నీకు గుంజుకొని తింటే అన్ని అవుతాయి.
పెట్టమంటావు?
ఒక్క బోనం తెచ్చి పెట్టమ్మా.
పెట్టాలా? సరే అన్నలారా, మీరు ఎంత చెప్పినా వింటలేరు కదా, తప్పకుండా మీకు అన్నం పెడతాను, కూర్చోండి.
అమ్మా అన్నం పెడతాడు.
సరే అన్నం పెడతావు కానీ సరే ఒక షరతు.
ఊరికే కూర్చోక రారో పోరేంద్రా.
కూర్చోరా అన్న.
ఓ అన్నలారా, ఓ అన్నలారా,
ఎందుకు రాజా రాగరాదురా మరి?
ఆకలి అవుతుందానే.
అది మంచిగా కదా.
ఆకలి అయితే ఆ బుగ్గుడవికి 2 ఏళ్ళు పెట్టినారు, ఆకలి తీరుతుంది.
నువ్వు పెట్టు చూడరా.
ఓ అన్నలారా, సరే అన్నం పెడతానంటుంది కానీ మనకి ఇట్లా పెడితే మనం అన్నం తినడానికి మనకు మనసు ఒప్పదు కదా.
ఏ అసలే ఒప్పుకోం. చేచే
ఆ యొక్క తల్లి గర్భం నుండి
బట్టలు పెడాలి
నీ యొక్క తల్లి గర్భం నుంచి ఏ ప్రకారంగా పుట్టినవో ఆ ప్రకారంగా ఉండి అన్నం పెడితే మాకు తృప్తి అవుతుంది, నీకు మొగలు లేస్తాడు పో.
అమ్మ చెప్పక్క.
కాదు, బట్టలు ఇప్పి పెడదా మనం భోజనం
దైవమా దైవమా
అది మేము
చేయాలి.
శివ శివ దైవమా శివ శివ పరాత్మా.
కోరి చెప్తున్నాం. ఓమ్మా ఓమ్మ ఓమ్మా, నీ కన్న కొడుకులు అనుకో మమ్మల్ని, నీకు పుట్టిన కొడుకులు అనుకో మమ్మల్ని,
కొడుకులు అనుకో, ఏదో చిన్న పసిపాలు అనుకో, చిన్న పిల్లగాడు.
పశుభావులు అనుకో, అట్లా కొంత నీకు పుణ్యం దొరుకుతుంది.
ఈ పల్లెపాడు గ్రామంలో,
కరెక్ట్.
అట్లా పెడితే
ఇది పారుపల్లి గ్రామంలో వీళ్ళంతా పాడుమూడ కొడుకులు లేరు అనుకో.
అట్లా కూడా అనుకో.
అయితే సరే, ఇవన్నీ బాగానే ఉన్న వాడు ఏమంటుండు, నీ యొక్క ఒంటి మీద వస్త్రాలు ఇప్పి
ఏ నువ్వు లంగా గుద్ద తీసుకొని గుద్ద పెడతా.
వస్త్రాముడు లేకుండా పెడితేనే నీ భర్త లేచుకుంటాడు.
సత్యం అమ్మ, అది కరెక్ట్ అయిన సత్యం.
ఎక్కడన్నా ఉందా ఇట్లా?
ఓ అమ్మ, మేము అక్కడ మేము నేర్చి వచ్చింది మొత్తం అదే.
ఎక్కడైనా ఒంటి మీద బట్టలు లేకుండా బోనం పెట్టమంటే దొంగ ఉంటుండొచ్చు ఎవడన్నా?
లేదమ్మా.
అట్లయితేనే మేము భోజనం చేస్తాం.
అదే మరి నీ సత్యం, నీ సత్యం మాకు అవపడాలంటే గిన్నే, మరి నీ భర్త లేవాలంటే గిట్టే.
మేము భోజనం చేస్తాం అట్లయితేనే.
సరే, అయితే ఈ యొక్క దొంగలు ఎంత మూర్ఖంగా మాట్లాడుతురు.
అట్లయితే
నా మహిమ చేత వీరి కళ్ళు పోయేటట్టు చేసేది కాక ఓం హ్రీం క్లీం వీరి కళ్ళు పోవును కాక.
రావురా, నీ కళ్ళు ఉన్నాయి రావు,
నీ పాడగారు నీ కళ్ళు పాడగా నా కళ్ళు మస్తులు మస్తులు కొడుతున్నాయిరా.
జాడ పెట్టి తిని పర్రాగా
నవ్విస్తున్నా ఉంటుంది.
అరే కళ్ళు పోయినా పర్వాలేదు, నీకు పులి పాడలు తెచ్చి ముందర పెడతా, కానీ బోనం మొత్తం ఎంగిల్ చేసి పోవాలరా.
ఇసుండ్రా.
నీ కళ్ళ పడితే ఎలా పోనని చెప్తారా?
దగ్గర రారా, దగ్గర రా.
చిన్న సాయి సమయం జరుగుతుంది అన్న, సాయి సమయం జరుగుతున్నా ఏడున్నారా? అరే ఉన్నారా?
ఇన్నే ఉందిరా, ఇన్నే. పెట్టు పెట్టు అమ్మా.
జయ శంకర మహారాజుకి. కవారము చేత నన్ను ఇట్లు కలవారా లభించినారా.
కావారము చేత నన్ను కావాలని పెట్టినారు.
కవారము చేత నన్ను ఇట్లు కలవారామప్పించినారా.
కావరము చేత నన్ను కవరము చేసినారా.
కలవారము చేత నన్ను ఇట్లు కలవారామప్పించినారా.
కవరము చేత నన్ను
అయ్యో ఎంగిలి బోనామాయనుగా, అయ్యో ఎంగిలి బోనామాయనుగా సర్వేశ్వర. అయ్యో ఎంగిలి బోనామాయనుగా సర్వేశ్వర. అయ్యో ఎంగిలి బోనామాయనుగా. ధరణి శ్రీలింగోటాపురమందు వెలసిన, ధరణి శ్రీలింగోటాపురమందు వెలసిన హరిమాయ ప్రాణేశ్వర. నాకు హరిమాయ దేవా ఓ దైవమా. ఆహా దైవమా, ఈ యొక్క దొంగలు ఎంత చెప్పినా వినకపోయిరి. ఇప్పుడు ఈ యొక్క ఎంగిలి బోనం అయిపోయాను కదా, ఈ యొక్క ఎంగిలి బోనం తీసుకొని నా యొక్క భర్తలను వద్దకు పోతాను.
రామా లేచి కూర్చుండి పో.
ఈదులకంటి ఐలయ్య గారు మంచి కళాకారుడు, పారుపల్లి గ్రామస్తుడు. ఈదులకంటి ఐలయ్య గారి పేరు మీద ఆ యొక్క ఈదులకంటి ఐలయ్య గారి భార్య పూలమ్మ గారైన ఐలన్న గారి జ్ఞాపకార్థం పేరు మీద 101 రూపాయి కానుకగా ఇచ్చింది. వారి వారి కుటుంబానికి సదా ఎల్లప్పుడూ ఆ యొక్క ఎల్లమ్మ తోడు నీడై ఉండాలని కోరుకుంటున్నాం.
జై శంకర మహారాజుకి.
జై.
ఏమి సేతునారా నేను వైరులగానాక, ఏమి
ఏమి చేదురారా
ఏమి సేతునారా నేను వైరులగానాక, నా సంగ జరగక పోనము నేను దొంగలకు వెడిది. ఓ నాదా ప్రాణేశ్వరా, ఓ నాదా ప్రాణేశ్వర, నీవు చెప్పిన విధంగానే నువ్వు అడవికి వచ్చినాక నువ్వు చెప్పిన అనుమానాల ప్రకారంగా నేను ఆ యొక్క తులసి మొక్క వాడిపోయింది, నొష కుంకుమ చెదిరిపోయింది, చేతి గాజులు జల్ల జల్ల రాలిపోయినాయి.
చెలిమి.
వింటున్నావా? ఆ అనుమానాలు చూసుకొని సత్యానుభవం తీసుకొని వస్తుండగా ఆ యొక్క మార్గ మధ్యలో ఆ యొక్క దొంగలు అడ్డం వచ్చి ఈ యొక్క బోనం ఎంగిలి చేసిరు ప్రాణేశ్వర.
ఆహా బామా, ఆహా చెలిమని, నా మాట మేరకు నువ్వు తీసుకుని వచ్చి ఆ సత్యాన బోనం దొంగల పాలు చేసినవా? ఏమి మాట మాట్లాడినావు?
అవును,
ఏ శంకర మహారాజుకు బామర నా పైన నువ్వు భ్రాంతి వదిలి పొమ్మే, బామర నా పైన నువ్వు భ్రాంతి వదిలి పొమ్మే,
చేసిన బోనం.
చేసిన బోనమ్మో నువ్వు శత్రులకు పెడితీవా, చేసిన బోనమ్మో నువ్వు శత్రులకు పెడితీవా, పామర నా పైన నువ్వు భ్రాంతి వదిలి పొమ్మే.
అయితే.
ఓ బామా నా కాంత
ఇళ్ళన్నీ రికార్డ్ అవుతాయి.
బామా, నువ్వు చేసిన బోనంబు ఆ శత్రువులకు పెట్టి ఆ ఎంగిలి బోనం ఎందుకు తెచ్చినవు? నాకు ఈ బోనము వద్దు, నా మీద భ్రాంతి వదిలి నువ్వు వెళ్ళిపోము ఇక్కడి నుంచి.
ఓ నాదా ప్రాణేశ్వర.